rahul gandhi కులం ఏంది, అట్లనే మోడీ గారి కులం ఏంది అనేది క్లారిఫై చేస్తూ the actual main issue ఏందని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక bjp వాళ్ళు ప్రతిదాన్ని హిందూ ముస్లిం గా తీసుకొచ్చి ముస్లింలను కొడితే హిందువులకు మేలు చేసినట్టుగా ప్రచారం చేయడం. ఆ విధంగా ఇది హిందువులు మాకు ఓటేయాలి. ఎందుకు ఓటేయాలి? కరోనాలో మందులు యొక్క చంపినందుకు హిందువులు ఓటేయాలనా? దేనికి హిందువులు ఓటేయాలి? జిఎస్టీ పెంచినందుకు హిందువులకు ఓటేయాలనా? చెప్పండి. హిందువుల ట్యాక్సులన్నీ దొబ్బుకుంటున్నందుకు ఓటేయాలనా? దేనికి ఓటేయాలి హిందువులు? ఇప్పుడు దోపిడీ నుంచి దృష్టి మరలుస్తున్నారు గుజరాతీ వ్యాపారస్తులు కానీ, గుజరాత్ సంబంధించిన ఈ వాళ్ళు కానీ, లేకపోతే bjp rss చెందిన బ్రాహ్మణులు కానీ, వీళ్ళ దోపిడీ నుంచి ప్రజల దృష్టి మరల్చాలి. అట్లనే ఎలాంటి అభివృద్ధి చేయకపోయినా, ఎలాంటి సంక్షేమం చేయకపోయినా, ప్రజలు ఇబ్బంది పెట్టినా, అధిక ధరలు పెరిగినా వీటి మీద చర్చలు ఉండకూడదు. హిందువులు కాబట్టి నాకు ఓటేయాలి, హిందువులే కదా ట్యాక్సులు కడుతుంది, హిందువులే కదా నష్టపోతుంది, హిందువులే కదా చనిపోతుంది. ఇప్పుడు తొక్కిసలాటలో చనిపోతుంది హిందువులే, రైలు ప్రమాదాల్లో చనిపోతుంది హిందువులే, తిండి లేక ఇబ్బంది పడుతుంది హిందువులే. ఒక దేశంలో మెజారిటీ 80 నుంచి 90% మంది హిందువులు ఉన్నప్పుడు మంచి జరిగినా చెడు జరిగినా దానివల్ల జరిగే ఫలితాలను అనుభవించేది ఎక్కువ శాతం ఉన్న వాళ్ళే కదా. అన్నప్పుడు నీ హిందువులు ముస్లింలను కొడితే నాకు హిందువులకు ఎందుకు ఓటేస్తారు నాకు చెప్పండి. అదొక రాక్షసానందం తోటి మనుషులని వాళ్ళు కూడా, ఈ ముస్లిమ్స్ కూడా భారతీయులే, ముస్లింలు కూడా యొక్క ఏది ట్యాక్సులు కడుతుండ్రు. సో ముస్లింలకు కూడా భారత ప్రధాని, ముస్లింలకు కూడా ప్రధాని, ముస్లింల యొక్క మంచి చెడు పట్టించుకోవాల్సిన బాధ్యత కూడా భారత ప్రధానికి ఉంటుంది. అట్లాంటప్పుడు మళ్ళా ఇది పబ్లిక్ లో నటించేది వేరు, మళ్ళా ఆయా కొన్ని రాష్ట్రాల్లో పోయినప్పుడు ముస్లింలకి ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పడం వేరు. మళ్ళీ జమ్మూ కాశ్మీర్ లో ఎన్నికలు జరిగితే ముస్లింలకి నేను ఇది ఇస్తా అది ఇస్తా అని చెప్తాడు. ఈశాన్య రాష్ట్రాలకు పోతే అక్కడ క్రిస్టియన్స్ కి ఇంటింటికి బీఫ్ పంచుతా అంటాడు, కేరళ పోతే పంచుతా అంటాడు. అంటే మీకు సిద్ధాంతం లేదు, గెలవడమే ముఖ్యం. ఎట్లన్నా చేసి గెలవాలి, గెలవాలి, గెలవకున్నా సరే మోసం చేసైనా సరే అధికారం ఉండాలి, అధికారం ఉండాలి, దోసుకోవాలి, ప్రతిపక్షాలను లేకుండా చేస్తే ఎల్లకాలం మనమే ఉండొచ్చు, ఇంతే. అంటే అధికారము దోపిడీ తప్ప ఇక మిగిలింది డే టు డే ప్రజా సమస్యలు దేని గురించి చర్చ కాదు, అసలు ఆ దిశగానే పోదు. అర్థమైందా? ఇవన్నీ డైవర్ట్ పాలిటిక్స్, ప్రజలని ప్రజా సమస్యల నుంచి దృష్టి మరల్చడమే వీళ్ళ పని. దానికి కులము మతము వాడుతున్నారు అంతే, అంతకుమించి ఏం లేదు. హిందువులను కొట్టాలి, ముస్లింలు కొట్టాలని ప్రచారం చేయాలి. కాబట్టి హిందువులను రక్షిస్తాయి. హిందువులను రక్షించేదంటే ఇన్ని దాడులు ఎందుకు జరుగుతాయి హిందువుల మీద? 11 ఏళ్ల నుంచి నువ్వే ఉన్నావు కదా, ఇన్ని తొక్కిసలాటలు జరిగినాయి, ఒక్క ముస్లిం చనిపోయినా హిందువే చనిపోయాడు. ఎందుకైతున్నాయి తొక్కిసలాటలు? అంటే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయలేకపోతున్నావు. ఇన్ని రైలు ప్రమాదాలు ఎవరు చనిపోయిన హిందువులే కదా. అంటే రైలు ప్రమాదాలు నివారించే వ్యవస్థను నువ్వు ఏర్పరచుకోలేకపోతున్నావు, నువ్వు విశ్వగురువి. సో ఆ క్రమంలో rahul gandhi గారి కులం బ్రాహ్మిన్ ఎట్లా కాదో నాకు చెప్పండి, నేను కామెంట్ చదువుతా. ఓకే, ఇది పండిత్ వాళ్ళ ముత్తాత ఎవరు, వాళ్ళ నాయన ఎవరు? రాజీవ్ గాంధీ. రాజీవ్ గాంధీ గారి తండ్రి ఎవరు? ఆయన పేరేంది? ఫిరోజ్ గాంధీ. ఫిరోజ్ గాంధీ. తర్వాత అమ్మ ఎవరు? సోనియా గాంధీ. రాహుల్ గాంధీకి తండ్రి రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ వాళ్ళ తల్లి ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ వారి తండ్రి ఆ యొక్క నెహ్రూ గారు, పండిత్ నెహ్రూ గారు. ఇంకా వాళ్ళ పండిత్ నెహ్రూ గారి కంటే ముందు చాలా మంది ఉన్నారు, మనకు తెలుసు. వాళ్ళంతా ఈ యొక్క పండిత్ బ్రాహ్మిన్, అర్థమైందా? సో ఈ బ్రాహ్మిన్ పండిత్ నెహ్రూ గారి నుంచి భారతదేశ మొదటి ప్రధాని, స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నాడు. ఒక ఎన్ని 16 ఏళ్ళు ఎన్నో భారతదేశాన్ని పరిపాలించిండు. సో ఆయన జీవితం అంతా దేశం కోసం అర్పించిండు. పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు ఎన్నో పుస్తకాలు రాసిండు, 9 ఏళ్ళు జైలు జీవితం గడిపిండు. సో పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి కూతురు ఇందిరా ప్రియదర్శిని, అర్థమైందా? ఇందిరా ప్రియదర్శిని ఆ ఫిరోజ్ గండి అనే ఆయన పెళ్లి చేసుకున్నది. ఫిరోజ్ గండి ఎవరు? మనదే పార్సీ అతను, లేదా జొరాస్ట్రియన్ లేదా పార్సీ అతను. ఈ పార్సీలు భారతదేశంకి ఎప్పుడు వచ్చిండ్రు? స్మృతి ఇరానీ ఉంది, ఆమె పేరేంది? స్మృతి మల్హోత్రా, bjp నాయకురాలు. ఓకే, సో ఆ స్మృతి మల్హోత్రా ఎవరిని పెళ్లి చేసుకుంది? యొక్క ఈ జుబేద్ ఇరానీ అనే ఆయన్ని పెళ్లి చేసుకుంది, పార్సీ అతన్ని. చేసుకున్నాక స్మృతి ఇరానీగా మారింది. మరి స్మృతి ఇరానీ ఏమని చెప్పుకుంటది? బ్రాహ్మణ్ అని చెప్పుకుంటది. మన రాష్ట్రానికి వస్తే ఇవాళ ఏది ఈటల రాజేందర్ ఉన్నాడు, ముదిరాజ్ కులం, కానీ ఆయన భార్య నీరజారెడ్డి. వాళ్ళ పిల్లలకి ఏమని పెట్టుకున్నాడు? రెడ్డి అని పెట్టుకున్నాడు. అర్థమైందా? మన భారతదేశం కానీ ప్రపంచం కానీ పేట్రియాటికల్ సొసైటీ అంటే పితృస్వామ్యం అయినప్పటికీ, అంటే మగవాళ్ళదే రాజ్యం నడిచేటువంటి కల్చర్ ఉన్నప్పటికీ, కానీ కొన్ని కల్చర్లలో మాతృ తల్లిదండ్రులు ఇద్దరు ఇట్లా ఇష్టములను పెట్టుకోవచ్చు. అర్థమైందా? సో అంటే తల్లిదండ్రులు పెట్టుకోవచ్చు, తల్లిదండ్రులు పెట్టుకోవచ్చు. కొందరు తండ్రి పెట్టుకుంటారు, మెజారిటీ తండ్రి పెట్టుకుంటారు, కొంతమంది తల్లి పెట్టుకుంటారు. ఏది ఏమైనా నెహ్రూ గారి యొక్క కూతురు ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ గారు ఒక పార్సీ వ్యాపారస్తు. ఈ ఫిరోజ్ గాంధీ అనే టైం ఏమో పార్సీ అయినా, ఇందిరాగాంధీ బ్రాహ్మణ్, పండిత్ జవహర్లాల్ నెహ్రూ బ్రాహ్మణ్, ఇందిరాగాంధీ బ్రాహ్మణ్. ఓకే, సో ఆ తర్వాత ఇందిరాగాంధీ కొడుకు రాజీవ్ గాంధీ, సంజీవ్ గాంధీ. ఇక సంజయ్ గాంధీ ఏం చేసిండు? ఆయన పంజాబీ ఆమెను పెళ్లి చేసుకున్నాడు, మేనకా గాంధీ. సో మేనకా గాంధీ కొడుకు వరుణ్ గాంధీ. మేనకా గాంధీ, వరుణ్ గాంధీ ఇప్పుడు bjpలో ఉన్నారు. ఓకే, రాజీవ్ గాంధీ ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? సోనియా గాంధీని చేసుకున్నాడు. ఇటలీ దేశస్తురాలు అంటున్నారు, కరెక్ట్. ఆయన ఎందుకంటే ఇందిరాగాంధీకి వారసుడు సంజయ్ గాంధీ అని, సంజయ్ గాంధీ పాలిటిక్స్ లో ఉండే, యూత్ కాంగ్రెస్ నుంచి అన్నిట్లలో. రాజీవ్ గాంధీ గారికి పాలిటిక్స్ ఇష్టం లేకుండే, అందుకని రాజీవ్ గాంధీ ఏంటంటే పైలట్ కావాలి అని ఆయన పైలట్ అయ్యిండు. ఫ్లైట్ నడిపేవాడు. ఫ్లైట్ నడుపుతుంటే అక్కడ ఇంటర్నేషనల్ ఫ్లైట్ నడిపినప్పుడు ఆయన ఏది ఈ యొక్క ఇటలీకి పోయినప్పుడు అక్కడ హోటళ్లలో ఉండేటోడు. ఉన్నప్పుడు ఈమె అక్కడ హోటల్లో పనిచేసేది. అట్లా వీళ్ళకి పరిచయం అయింది. ఎవరు? సోనియా గాంధీ గారు. సోనియా గాంధీ గారు అట్లా పరిచయం అయి ఆ విధంగా అది ప్రేమగా మారి పెళ్లి చేసుకోవడం జరిగింది. పెళ్లి చేసుకొని వాళ్ళు యొక్క సింపుల్ లైఫే బతికినారు. ఆయన రాజకీయాలు రావాలని ఎప్పుడూ లేకుండే రాజీవ్ గాంధీ గారికి. లేకపోతే సంజయ్ గాంధీ గారు చనిపోవడం వల్ల ఇందిరాగాంధీ గారు, సంజయ్ గాంధీ అంతకుముందే చనిపోయింది ఇందిరాగాంధీ గారు బతుకున్నప్పుడే. తర్వాత ఇందిరాగాంధీ గారు చనిపోవడం వల్ల ఈ విధి లేని పరిస్థితులలో ఆ రాజీవ్ గాంధీ గారిని అప్పుడున్నటువంటి కాంగ్రెస్ లో ఉన్న పెద్దలు నువ్వు వారసునిగా ఆ రాజీవ్ గాంధీని రాజకీయ ప్రధానమంత్రిని చేసారు. అర్థమైందా? లేకపోతే ఆయన రాజకీయాలకు రావాలని లేదు. సోనియా గాంధీ గారు.